హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మామిడికాయ కేసరి భారతదేశంలో ప్రాచుర్యం పొందిన స్వీట్ డిష్ అండి ఇది. మామిడి పండులో విటమిన్ సి, విటమిన్ ఏ మరియు అనేక యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉండడం వలన ఇది మన ఆరోగ్యానికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కేసరి తినడం వలన ఎన్నో ప్రయోజనాలు పొందవచ్చు. ఇప్పుడు ఒక పండిన మామిడి పండుని తీసుకోండి. లోన గుచ్చును మట్టికే తీసుకోండి. నేనైతే ఒక కప్పును తీసుకున్నాను. మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యిని తీసుకోండి. నెయ్యి వీటెక్కిన తర్వాత ఇరవై జీడిపప్పుల్ని తీసుకుని దోరగా ఫ్రై చేసుకోండి. ఈ మామిడికాయ కేసరి వివిధ సందర్భాల్లో, పండగల్లో, ప్రత్యేక సందర్భాల్లో కూడా చేసుకోవచ్చండి. ఈ మామిడికాయ కేసరికి ప్రత్యేక స్థానం కూడా కలిగి ఉందండి మన భారతదేశంలో. పప్పు ఇప్పుడు ఫ్రై అయిపోయినాయండి. అందులో ఒక కప్పు సుజీ రవ్వను తీసుకోండి. నేనైతే ఒక గ్లాస్తో తీసుకున్నాను, కొలతగా తీసుకోండి. ఇప్పుడు ఈ రవ్వని దోరగా ఫ్రై చేయండి. ఎక్కడ అడుగంటకుండా ఫ్రై చేసుకుంటూ ఉండండి. కొంచెం అడుగంటిందంటే కేసరికి టేస్ట్ మారిపోతుందండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని మనం ఏ గ్లాస్తో అయితే సుజీ రవ్వని తీసుకున్నామోనండి అదే గ్లాస్ తోటి రెండు గ్లాసులు వాటర్ని తీసుకుని గ్యాస్ మీద అలాగా మరగనివ్వండి. ఈ కేసరి ఇంకా టేస్ట్గా రావాలంటే ఇందులో పిస్తా పప్పులను కూడా వేసుకోవచ్చండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు నీళ్ళు మరగడం స్టార్ట్ అయిపోయిందండి. అలా మరుగుతూనే ఉండాలండి నీళ్ళు. అలా మరుగుతున్న నీళ్ళని ఇప్పుడు ఒకసారి మనం ఈ రవ్వను చూద్దాం. రవ్వ తయారైపోయినట్టేనండి. ఇప్పుడు ఒక్కొక్క కొంచెం కొంచెం స్లోగా పోసుకుంటూ ఆ రవ్వను కలుపుతూ ఉండండి. ఉండలు కట్టుకోకుండా చూసుకోండి. కొంచెం కొంచెం పోస్తూ ఉంటే నేను చూపించే విధంగా పోస్తూ ఆ రవ్వనంతా కలుపుకుంటూ ఉండండి. కొంచెం థిక్నెస్ వచ్చే వరకు కలుపుతూనే ఉండండి. నేను చూపించే విధంగా అడుగంటనివ్వకండి, అలాగా కలుపుతూనే ఉండండి. ఇప్పుడు మూడు లవంగ మొగ్గలు తీసుకుని అందులో వేయండి. లవంగ మొగ్గలు వేయటం వల్ల ఒక డిఫరెంట్ టేస్ట్, స్మెల్ కూడా బాగుంటుందండి. వేసి ఒకసారి అదంతా కలిపేసుకోండి. ఆ థిక్నెస్ వచ్చేయాలండి కేసరికి. అలా థిక్నెస్ ఎక్కడ వాటర్ ఉండకూడదు. ఇప్పుడు ఒక కప్పు పంచదార తీసుకోండి. నేను ఒక గ్లాసు సుజీ రవ్వ తీసుకున్నాను. ఆ గ్లాసు సుజీ రవ్వకి ఒక కప్పు పంచదార. మీకు టీ స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకున్నవారు ఇంకో అరకప్పు వేసుకోవచ్చు. అందులో చిటికెడు సాల్టు, యాలకుల పొడి వేసి మొత్తం అదంతా ఒకసారి కలపండి. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న మామిడికాయ ప్యూరీని కూడా అందులో వేసేసి రవ్వ మామిడికాయ ప్యూరీ కలిసేలాగా మొత్తం అదంతా ఒకసారి అలా కలుపుతూనే ఉండండి. ఒక రెండు నిమిషాలు అలా కలుపుతూ ఉంటే కేసరి రెడీ అయిపోతుందండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఒకసారి అదంతా కలిపేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన మామిడికాయ కేసరి రెడీ అయిపోయినట్టేనండి. ఈ కేసరిని చల్లగా లేదా వేడిగా కూడా సర్వ్ చేయొచ్చు. ప్లేట్లో సర్వ్ చేసినప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ మరియు సుగంధ ద్రవ్యాలతో కూడా అలంకరించుకోవచ్చండి. అంతేనండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, నా వీడియో షేర్ చేయండి.